తెలంగాణ టీడీపీ ప్రెసిడెంట్కి ఊహించని రీతిలో పోటీ వచ్చిందట. రేస్లో ఉన్న వాళ్ళు వీరే. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు ఉండాలని కోరితే బాబోయ్ మేమంటూ మేమంటూ ముందుంటున్నట. అధ్యక్షులుగా పనిచేసిన వారు సైతం అంత ప్రభావితం చూపలేకపోయారు. ఉన్న నాయకులు సైతం దూకేశారు, గోడ దూకేసిరట. కానీ ఇప్పుడు మాత్రం అధ్యక్ష పదవికి తమకంటే తమకు ఇవ్వాలంటూ వ్యాఖ్య చాలా క్యూలు కడుతుర్రట. రాష్ట్ర అధ్యక్షులు పోటీ పడి నాయకులు ప్రచ్ఛన్నం కోసం పావులు కదుపుతున్నారు. ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది కదా, ఇది తెలంగాణలో తెలుగుదేశం పరిస్థితి. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు ప్రాధాన్యతకు పెరగడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా టీడీపీ నేతల జోష్ నెలకొంది. అంతేకాదు, తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు పోటీ పడుతున్నారు. ఒకప్పుడు తెలంగాణలో అధ్యక్షుడి కోసం పార్టీ అధిష్టానమే వెతికినా దొరకని నేతలు ఇప్పుడు అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. దీంతో తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవి కోసం ఎవరిని వరించబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది. టీడీపీలో పునర్జీవం నింపేందుకు ప్లాన్. అయితే ఇప్పటిదాకా ఏపీలో టీడీపీ ఎన్డీఏ కూటమి టీడీపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి చేస్తున్నాడు. సో అందువలన దాని పార్టీని బలస్థాపితం చేయడం కోసం ఇక్కడ మన తెలంగాణలో కూడా టీడీపీ ఉండాలని చెప్పి, అందుకనే టీడీపీ ఇప్పుడు ఏమంటారు అధ్యక్ష పదవి టీడీపీ యొక్క తెలంగాణలో టీడీపీ అధ్యక్ష పదవి కోసం బాగా పోటీలు పడుతుర్రు. తెలంగాణ అయితే తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణం దిశగా పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు పావులు కదుపుతున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో రెట్టింపు ఉత్సాహంతో తెలంగాణలో కూడా బలపడాలనే వ్యూహంతో చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో తెలంగాణ పార్టీని నడిపించేందుకు రథసారథి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ అవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. రాష్ట్రంలో ఇప్పటికీ టీడీపీ క్యాడర్ అనగానే ఉందని నాయకులు మారిన కార్యకర్తలు మాత్రం మారలేదు.
అని టీడీపీ చెప్తుంది. ఈ క్రమంలోనే మళ్లీ టీడీపీ పునర్జీవం నింపేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేపట్టినట్టు తెలుస్తుంది. ఏపీ ఎన్నికల ఫలితాల ముందే చంద్రబాబు నాయుడు తెలంగాణ టీడీపీ నేతలతో భేటీ అయిన సంగతి తెలిసిందే. తెలంగాణలో కూడా పార్టీని పటిష్టం చేస్తామని ప్రకటించారు. అయితే ఏపీలో టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి రావడం రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో తెలంగాణలో టీడీపీ నేతల్లో జోష్ నెలకొంది. పార్టీకి పునర్వైభవం తెచ్చేందుకు చంద్రబాబు నాయుడు చర్యలు చేపట్టనున్నారు. నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షులు పదవి కోసం నేతలు పోటీగా పడుతున్నారు, బాగా పోటీ పడుతున్నారు. కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామాతో అధ్యక్ష పదవి ఖాళీ. ఇంతకుముందు ఉన్న టీడీపీ క్యాండిడేట్ కాసాని జ్ఞానేశ్వర్ గారు రాజీనామా చేసిండు. అయితే 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నారా చంద్రబాబు నాయుడు వివక్షతను చూపించిన సంగతి తెలిసిందే. పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకోవడంతో పాటు నా పార్టీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ కూడా గుడ్ బై చెప్పేశారు. అనంతరం బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇటీవల పోటీ చేసి ఓటమి పాలైన సంగతి తెలిసిందే. నాటి నుంచి టీడీపీ అధ్యక్ష పదవి ఖాళీగానే ఉండిపోయింది. అయితే రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో ఇప్పటికీ బలమైన క్యాడర్ ఉంది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ తెలుగుదేశం పార్టీకి వీక్ అయినప్పుడు కొందరు నేతలు మాత్రం అంటిపెట్టుకునే ఉన్నారు. భవిష్యత్తులో తమకు పదవులు రాకపోతాయా అన్న ఆశగా ఎదురుచూస్తున్న పరిస్థితి. ఏపీలో టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి గెలుపుతో తెలంగాణలో పార్టీకి మంచి రోజులు వచ్చాయని టీడీపీ శ్రేణులు భావిస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ అయితే ఏపీలో ఎన్డీఏ కూటమితోనే గెలిచి ఏపీని చేస్తారు. అట్లనే అధ్యక్ష పదవి రేసులో ఉన్న వీళ్ళేనా? తెలంగాణ టీడీపీ నేతల అధ్యక్ష పదవి నేతలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు త్వరలోనే భేటీ కానున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో టీడీపీ రాష్ట్ర కమిటీలు వేసే అంశంపై చర్చిస్తారని తెలుస్తుంది. అయితే మొదటి నుంచి.